భలే ఉంది హెయిర్, మామూలు లేదు. This is original or duplicate?
Original.
ఇది వచ్చేసి ISKCON టెంపుల్ ఇక్కడ Africa Kenya లో చూస్తున్నారు కదా, International Society for Krishna. Hare Rama Hare Rama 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 Hare Hare.
మరి డ్యామేజ్
ఇతనండి ఎప్పటికప్పుడు కారద్దాలు వేసేస్తున్నాడు, తీస్తున్నాడు. మార్కెట్కి వచ్చాం, ఇక్కడ పెద్ద మార్కెట్. అసలు ఇక్కడ ఆఫ్రికాలో హిందూ టెంపుల్స్ మామూలుగా లేవు. ఆఫ్రికాలో అసాధ్యుడు. అందరికీ నమస్తే. ఎందుకంటే ఇంకో చేయలేదు కాబట్టి నమస్తే అని చెప్తున్నా, లేదంటే నమస్కారం చెప్పేవాడిని. ఈరోజు నా వీడియో వచ్చేసి అన్నదాత సుఖీభవ అంట స్టార్ట్ చేస్తున్నాను. మేడం గారు తెలుసు కదా, సాయి ప్రసన్న గారు, వీళ్ళ దగ్గరే నా స్టే. ఒక రెండు రోజులు అలా ఉంటానండి. రెండు రోజుల తర్వాత నేను స్టార్ట్ అవుతాను ఆ సైకిల్ రైడ్ సైకిల్ రైడ్ అనేది. నాకేంటంటే ఈ మేడము కార్లో తిప్పి చూపిస్తా అన్నారు. ఎప్పుడైనా అండి ఏదైనా ఇప్పుడు నేను కంటెంట్ ఇవ్వాలి మీకు, ఇక్కడ Africa గురించి తెలియజేయాలి. తెలియపరచడంలో అది కారా సైకిలా నడుచుకుంటూ వెళ్తున్నానని కాదు, మీకు ప్లేసెస్, వాళ్ళ కల్చరు, జీవన విధానం ఎలా ఉంటుందో చూపించాలి. దానిలో భాగంగా నాకు దొరికిన అవకాశాన్ని వినియోగించుకుంటున్నా. ఓకే మేడం, తెలంగాణలో వెళ్ళిపోదాం. Thank you very much అండి. ఒక తెలుగుడు అని చెప్పి నన్ను ఈ విధంగా రిసీవ్ చేసుకున్నారు, ఫుడ్ పెడుతున్నారు. నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను. ఆఫ్రికాలో అసాధ్యుడు. ఈ మేడం వాళ్ళు ఏంటంటే ఇక్కడ Kenya లో తెలుగు వాళ్ళు ఉంటారు చెప్పాను కదా, వీళ్ళతో పాటు నేను వెళ్ళి కొన్ని లోకల్ ప్లేసెస్ అనేవి కవర్ చేయబోతున్నా. బ్రో నమస్తే. నమస్తే. ఈయనే కారు డ్రైవరు, ఇప్పుడు ఈయనతో పాటు వెళ్తున్నాం. ఇక్కడ ఆఫ్రికాలో సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా ఫైనే అంట. మరి మన ఇండియాలో కూడా ఉందిలే అండి, ఇక్కడ మాత్రం స్ట్రిక్ట్ అంట. ప్రతి ఒక్కళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఈ సీట్ బెల్ట్ ఏంటంటే ఎక్కువసేపు పెట్టుకోకపోతే మరి మోగుతుంది. నేను వచ్చా కదా, మరి మన ఇండియా కార్లో కూడా అట్లా మోగిద్దో మోగదో నాకు తెలీదు. సో వెళ్తున్నాము bro, speed speed. Okay, ఆఫ్రికాలో కికుంబా మార్కెట్ అని ఒకటి ఉంటుందంట.
Yeah.
Where we are going now?
నిన్న కికుంబా Kikumba.
Gikomba market.
Kikumba గీ, it's ghee or key?
Gikomba. It's yeah. Gi.
గీ
Gi.
Ghee.
Yeah.
Oh okay, Gikomba market.
Gikomba.
అసలు ఇక్కడ ఆఫ్రికాలో హిందూ టెంపుల్స్ మామూలుగా లేవు, చూస్తున్నారు కదా. చాలా మంది అనుకుంటారండి ఇట్లా విదేశాల్లో టెంపుల్స్ ఉండవేమని అనుకుని, అబద్ధం. చాలా చోట్ల ఉన్నాయి. నేను థాయిలాండ్ వెళ్ళినప్పుడు చూసా, వియత్నాంలో చూసాను, అన్ని చోట్ల మ్యాక్సిమం ఏ కంట్రీ వెళ్ళినా కానీ మన హిందూ టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ సెకండ్ హ్యాండ్లో అన్నీ అమ్ముతారంట. మొత్తం కూడా అన్ని సెకండ్ హ్యాండ్ మార్కెటే. డబ్బాలు కానివ్వండి, అన్నీ ఇంకా ఎలక్ట్రానిక్స్ కానివ్వండి అన్నీ అమ్ముతున్నారు. ఆఫ్రికాలో ఇట్లా ఉంటుంది. ఇక్కడ బస్సులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి, చూస్తున్నారు కదా. బస్సు, బస్సులో జనాలు సేమ్ మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పల్లెటూరులో ఎలా ఉంటాయో బస్సులు ఇక్కడ కూడా అలాగే ఉన్నాయండి. వీధుల్లో రోడ్ల సైడ్ చిల్లర కొట్లు ఇట్లా ఉంటాయి. ఇక్కడ మన సైడ్ అమ్మినట్టుగానే అమ్ముతున్నారు బట్టలు అవన్నీ కూడా.
మరి డ్యామేజ్.
ఇతనండి ఎప్పటికప్పుడు కారద్దాలు వేసేస్తున్నాడు, తీస్తున్నాడు. మార్కెట్కి వచ్చాము, ఇక్కడ పెద్ద మార్కెట్. మీరు ఏమైతే ఇప్పుడు బయటికి వెళ్ళి షూట్ చేసుకుంటారో చెప్ చెప్తున్నాడు కదా, మీరు యూజ్ చేయని ఐటమ్స్ ఏవైతే ఉంటే నేను తెచ్చుకున్నా కదా, కార్లో పెట్టేసి వెళ్ళిపోండి. దొంగలు చాలా ఎక్కువ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. మొబైల్ కూడా ఇట్లా పట్టుకోకండి, ఇట్లా పట్టుకోండి, గట్టిగా పట్టేసుకోని అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నదే గికింగా మార్ Gikomba mark గి కమాన్ కమాన్ కమాన్. ఇప్పుడు మనం ఉన్నదే Gikomba market అంటారంట. సో ఇక్కడ చాలా మంది జనాలు రద్దీ రద్దీగా ఉంది. లోపలికైతే వెళ్ళిపోదాం. సో పైకి వస్తే ఇలా ఉంది గికింగా గీ గీ కింబా మార్కెట్లో. ఏముంది ఇక్కడ, ఆడవాళ్ళు అమ్మడు వస్తే ఎప్పుడు ఇంతే. ఈవిడ సాయి ప్రసన్న గారు ఇక్కడ ఇది తీసుకున్నారండి. ఇది వచ్చేసి బట్టలు ఆరేసుకునేది.
బట్టలు బట్టలు ఆరేసుకుని
ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ అండి, మీరు ఇది తీసుకున్నారు కదా, అంటే రెండు వేల రెండు వందలు పెట్టి కొన్నారు, మీరు ఇష్టం వచ్చింది ఏదైనా తీసేసుకోవచ్చు,
అవసరమైంది తీసుకోవచ్చు, ఇష్టం వచ్చింది కాదు.
మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయరా?
ఎందుకు క్వశ్చన్ చేస్తారు? చేయరు.
ఎంతైనా ఎంత పెట్టైనా తీసుకోవచ్చు.
అవసరమైతే, నాకు అవసరమైతే.
అది నాకు నచ్చిన విషయం ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ ఆవిడకి అంత ఫ్రీడమ్ ఇచ్చారండి. ప్రతి హస్బెండ్ కూడా అలా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. చాలా బాగుంది. అంటే మేడం వచ్చారు, ఆ పర్సన్ నిండా డబ్బులు పెట్టుకుని వచ్చారండి, ఏం కావాలంటే అది తీసేసుకుంటున్నారు. అదిగోండి Kenya లో ఆర్మీ పోలీసులా ఉన్నారు, ఆర్మీ యూనిఫామ్ వేసుకున్నారు. అదే పోలీస్ స్టేషను అలా ఉంటారు, గన్నులు పట్టుకుని తిరుగుతున్నారు. అబ్బో danger. Oh your very beautiful, can I touch your hair?
Yeah, you can.
భలే ఉంది హెయిర్, మామూలు లేదు. This is original or duplicate?
Original.
Really? How much this hair style cost? ఎంత అయింది rate?
Sorry?
How much this hair style cost?
No, it's original.
Original?
Yeah, it's mine.
No no no, hair style style cost cost price.
Style. Cash. Mm-hmm. Around forty-five hundred Kenya shilling.
Okay okay, బాగుంది.
Yeah.
వీళ్ళంతా నన్ను పిచ్చోళ్ళు చూసినట్టు చూస్తున్నారంట. I'm mad, I'm mad. ఈ హకూనా వచ్చేసి మనల్ని అడుగుతుంది యూట్యూబ్ ఛానల్ పేరు పని, open YouTube.
Yeah, I open it.
Your really very beautiful. You like Indian guys? నీకు ఇండియా అబ్బాయిలు అంటే ఇష్టమేనా?
Sorry? Oh, yeah.
You like Indian guys?
Yeah.
Okay okay, good good.
Okay, so search for me, your name.
My name is Ram, Ram the traveller, Ram T H E so traveller. Okay, this one, this is my first one.
Okay, fine. Okay, fine. I'll subscribe.
Yeah yeah, thank you very much. I have African subscribers also. నాకు Africa సబ్స్క్రైబర్లు కూడా వచ్చేసారు. Hi man, what is your name?
Hi, Rafai.
Rafai. Your also in my YouTube channel. నువ్వు కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నావు. Can we sell take care?
Selfie నేను తీస్తానా?
Bye, take care. ఇప్పుడు ఆ అబ్బాయిని చూశారు కదా, గుర్తుపెట్టుకోండి. కొంచెం ముందరికెళ్ళి మాట్లాడుకుందాం మనం. మ్యాటర్ ఏంటంటే నేను జస్ట్ మిస్లో తప్పించుకున్నాను. ఏం లేదండి, నీకు ఇండియా అబ్బాయిలు అంటే ఇష్టమేనా అని అడిగినప్పుడు ఆ అమ్మాయి మొహాటంగా మొహాటంగా ఇష్టం ఇష్టమే అంది. పక్కనుంది ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ రా బాబు, అది అనవసరంగా అడిగా, తేడా వస్తే వేసుకునేవాళ్ళు మామూలుగా కూడా కాదు. ఆయన కార్ డ్రైవరు పది సంవత్సరాల నుంచి ఉన్నాడంట. పది సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గరే పనిచేస్తున్నాడు. అసలు ఎలా అంటే ఈవిడే చెప్తే అది ఇంకా ఆయన మొత్తం ఇంకా రావడం తీసుకోవడం చేయడం మంచిగా. I appreciate you brother, నేను అభినందిస్తున్నాను నిన్ను.
కష్టపడి పని చేస్తున్నాడు. మనం చాలామంది అనుకుంటామండి ఏ ఏంటంటే ఇక్కడికి మనం ఒక దేశం వస్తే మనం పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్ళిపోతాం తెలియక. దానివల్ల ఏమవుతుంది, మనల్ని రేట్లు ఎక్కువ చెప్పడం అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి ఇండియన్స్ ఎవరు లేరు, అంతా కూడా లోకల్ పీపుల్సే ఉన్నారు. దానివల్ల ఏంటంటే ఇక్కడ తక్కువ రేట్లో తీసేసుకోవచ్చు అనమాట బయటతో కంపేర్ చేసుకుంటే. అది వీళ్ళంతా నన్ను పిచ్చోడిని చూసినట్టు చూస్తున్నారు నిజంగానే, ఎందుకంటే గట్టి గట్టిగా అరుస్తున్నా, మైక్ కూడా లేదు నా దగ్గర, మైక్ కూడా దొబ్బింది. కొనాలి ఒక మైకు త్వరలో డబ్బులు చూసుకొని. ఇక్కడ కాదులే వేరే దేశం వెళ్ళినప్పుడు, ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇవి బెల్ట్లు రెండు తీసుకున్నా, ఎందుకు ఏంటో అనుకోవచ్చు. ఇవి ఎలాస్టిక్ బెల్ట్లు, సాగుతాయి. సో వీటిని మనం ఏం చేసుకోవచ్చు అంటే, ఒక్కోసారి తాళ్ళు దొరకలేదు నాకు ఇక్కడ ఎక్కడ కూడా, తాడుతో నేను అన్నమాట టైట్ చేసుకోవడం బ్యాగ్ని, ఈ బెల్ట్తో కూడా చేసుకోవచ్చు కదా అని ఒక ఐడియా వచ్చింది నాకు. అందుకని చెప్పి రెండు బెల్టులు తీసుకున్నా. ఇంక సైకిల్ క్యారియర్కి ఈ బెల్టులతో మనం కట్టేసుకోవచ్చు. ఒక్కొక్కటి రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు వందలు బండి, ఐదు వందల షిల్లింగ్లు. స్క్రీన్ పైన ఇచ్చా చూసుకోవచ్చు రేట్ ఎంతో. తక్కువే ఉందిలేండి ప్రైస్, బాగుంది. ఇది వచ్చేసి ISKCON టెంపుల్ ఇక్కడ Africa Kenya లో చూస్తున్నారు కదా, international society for Krishna conscious వందల కింద. అన్నీ చదవాలంటే చదవలేం, ఒకసారి వెళ్ళి చూద్దాం. ఫ్రంట్ వ్యూ, మందిర్ పైకి వెళ్ళాలంటట్టు. ఇదిగోండి ఫ్రంట్ వ్యూ, డైరెక్ట్గా మనకి కృష్ణుడి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. నేను రాగానే ఈవిడైతే ఒక పెద్ద ఆవిడ హరే కృష్ణ అన్నారు. సో రామ రామ హరే కృష్ణ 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 హరే రామ, మనం రెండు అనేసాం. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి కృష్ణుడి టెంపుల్. ఇవన్నీ భక్తులు కూర్చోవడానికి ఇట్లా అరేంజ్ చేశారు ఇక్కడ ఆఫ్రికాలో కూడా. ఈయన ఎవరో బాబా గారిలా ఉన్నారు, అసలు వ్యాక్స్ స్టాచ్యూ లాగే ఉంది కానీ వ్యాక్స్ స్టాచ్యూ కాదు. హరే కృష్ణ హరే రామ. అదిగోండి చూస్తున్నారు కదండి, దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా మార్బుల్ మెటీరియల్తో తయారు చేసినట్టున్నారు, అంటే పాలరాతితో తయారు చేసినట్టున్నారు. బాగుంది. ఇటు సైడు కృష్ణుడు కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నారు. ఓకే, అంటే బ్లాక్ మరి ఆఫ్రికాలో ఉన్నందుకే ఏమైనా పెట్టారేమో బ్లాక్. మామూలుగా బ్లూ కలర్లో కదా ఉండేది.
English में बोलूं, हिंदी में बोलूं?
ఇంగ్లీష్ మే బోలియే sir, global understand high.
Okay, he's a, he's a very old devotee, very, very old, for many years.
Okay okay, ఇతను ఎప్పటి నుంచో శ్రీకృష్ణుడు భక్తుడంట.
Uh, and he's a very good kirtanier, very good singer.
Okay, ఇతను దైవ కీర్తనలు చాలా బాగా పాడతాడంట ఆఫ్రికను.
Can you sing one kirtan?
Just sing a little, sing a little. Oh, okay.
Come on come on, don't feel shy because
Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Rama Hare Krishna.
Hari Bol.
Oh nice to very good very good brother, very good. నమస్కారం మధు శ్రావణ్ గారు, how are you?
Good, good.
Okay, are you Srikrishna bhakta?
Yes.
జై say your favourite Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
నాకు నాకు నచ్చింది ఏంటంటే వీళ్ళలో కృష్ణుడిని ఒక్కడనే కాదండి, రాముడిని కూడా యాడ్ చేస్తున్నారు. నాకు నచ్చింది వీళ్ళు బాగా కృష్ణుడిని రాముడిని ఈక్వల్గా చూస్తున్నారు. హరే రామ హరే కృష్ణ అంట. నిజంగా great, your great really. Shake and take care. Sing some song, sing, పాడు పాడు.
Hare
Sing any song.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Come on come on brother, you you come on come on, you both are singing, come on come on.
Hare Krishna, Hare
Krishna, Hare Krishna, Krishna Krishna,
Krishna Krishna,
Come on sir, come on come on come on.
Hare Hare, Hare Rama,
Hare Hare Hare.
Hare Krishna, Hare Krishna,
పాటలు మాత్రం భలే పాడుతున్నారు. వామ్మో, పెద్ద భజంత్రినే తీసుకొచ్చేసాడు ఆయన. ఏంది ఇప్పుడు పెద్ద భజన పెట్టేస్తారేంది? Come on come on.
Yeah, you also come.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
Hare Hare.
You YouTube అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. అదిగోండి ఎంతమంది వచ్చారు చూడండి.
Jai Jaya Prabhupada.
అసలు ఈ రోజుల్లో కూడా ఇలాంటి భక్తులు ఉన్నారంటే మామూలు విషయం కాదు.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఈసారి అయితే అసలు శ్రీకృష్ణుడికి ప్రాణభక్తుడు. అదిగోండి, మామూలు కాదు. ఇంకా ఈవిడ వచ్చేసి hi,
You will
say say your favourite god slogan.
Hare Krishna.
Hare Krishna.
Okay, అదిగోండి అందరూ ఉన్నారు భక్తులు. వీళ్ళు ఇదిగో ఈవిడ కూడా ఉంది, ఈవిడ ఇండియను, ఈవిడ కూడా భక్తురాలే. ఓన్లీ ఆఫ్రికన్స్ కాదు, ఇండియన్స్ కూడా ఉన్నారు ఇక్కడ ISKCON టెంపుల్లో. ఇదిగోండి వీళ్ళంతా భక్తులే. ఇంకా హరే కృష్ణ. అసలు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాడో. జాన్ అంటే ఇతని పేరు. ఇతను కూడా కుర్ర భక్తుడు, యంగ్ డివోటీ అన్నారు. అంటే యువకుడా భక్తుడు, అదేలే తక్కువ ఏజ్లో శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తున్నాడు. So all the best for your career. Your hand is very cool. Okay, ఏదో ఇస్తా అన్నారు నా కోసం ఫ్రీగా. ఇండియా నుంచి వచ్చాను కదా, మన ఇండియన్స్కి ఇండియాలో వాల్యూ ఎవరండి, ఇట్లాంటి చోట మాత్రం భలే ఇస్తారు. What sir, any prasad?
Hmm.
Oh thank you, thank you very much. ప్రసాదం కూడా ఇస్తున్నారు మనకి. Oh, it's for free.
It's free.
Thank you very much, ధన్యవాద్.
Andhra Pradesh. Oh.
Yeah, నా నాకు ప్రసాదం కూడా ఇచ్చారు అసలు.
Hydra- Hyderabad, Andhra Pradesh?
Yeah sir, near to Hyderabad. Hyderabad is actually Telangana, but we both are same, Telangana and Andhra Pradesh both.
Ah. But we we have a very good devotee from Hyderabad. He's, he's in India right now.
Thank you very much.
Let me see if I can connect you right now.
ఎంత కమ్మంగా ఉందో. హైదరాబాద్లో ఎవరు ఉన్నారంటే ఫోన్ చేస్తారండి, మాట్లాడదాం. Connect sir, I talk. ఇక్కడ నాకు అన్నిటికన్నా నచ్చింది ఏంటంటే
Very, very sorry. Very sorry. Hare Krishna, Mataji. How are you doing?
Sorry.
I am doing well.
Hare Krishna.
Hi, I'm from Ireland.
Where you from? Ireland. Your
Yes.
Nice to see you too.
Srikrishna Bhakt.
Somebody came from uh, Hyderabad, so I said, uh, we have someone who can talk in your language, you know.
Oh, all the best. ఈ స్వీట్లు అయితే నాకు బాగా నచ్చినాయి. ఇదే నాకు బాగా నచ్చింది ఇక్కడ.
At least he can.
సరిగ్గా వినండి, నేను కారు బెల్ట్ స్టార్టింగ్లో చెప్పా కదా మీకు సౌండ్ వస్తుందని. ఇదిగోండి సౌండ్ వస్తుంది కారు బెల్ట్ పెట్టుకోకపోతే. ఇప్పుడు నేను ఈ బెల్ట్ పెట్టుకుంటే సౌండ్ ఆగిపోయింది. ఇదిగోండి బెల్ట్ ఇట్లా లాగేసి, ఏ కార్లో అయినా అంతే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. మ్యాక్స్ కొన్ని కొన్ని కార్లో ఉండకపోవచ్చు, బట్ ఇది అడ్వాన్స్డ్ కార్లో, అడ్వాన్స్డా ఓల్డ్ మోడల్. చూసారు కదండి అక్కడ మామూలు కూడా కాదు ISKCON టెంపుల్లో ఏందండి వాళ్ళు. నేను జస్ట్ ఒక చిన్న వీడియో తీసుకుంటానండి, Africa వాళ్ళని చూపించుకుంటాను మా ఇండియా వాళ్ళకి ఐదని చెప్తే ఆయన భజన బృందం వాళ్ళందరినీ తీసుకొచ్చి పాటలు పాడి హంగామా హంగామా చేసి ప్రసాదం ఇచ్చి మరీ పంపించాడు. చెప్తున్నా, ఒక ఇండియన్కి ఇండియాలో వాల్యూ ఇవ్వట్లేదండి. అదే ఒక ఇండియన్ వేరే దేశం దాటి వెళ్ళినప్పుడు అసలు ఏంటండి అది, ఎలా చూస్తున్నారు, దేవుణ్ణి చూసినట్టు చూస్తున్నారు. ఇలా ఉంది ISKCON టెంపుల్ అయితే. ఇంకా చూసారు కదా, నచ్చింది కదా. ఇంకా టైం కూడా ఈవినింగ్ అయిపోతుంది. ఇప్పటికే చాలాసేపు ఒక మూడు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాం ఈ సాయి ప్రసన్న మేడం గారితో కలిసి. మొత్తం ఈయన జాన్ గారు డ్రైవర్తో, ఇంకొక మేడం గారు కూడా వచ్చారు. అదిగోండి ఫేస్ చూసారు కదా, సారీ సారీ అది అట్లా తిరిగాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి వీళ్ళు నాకు ఒక రూమ్ ఇచ్చారండి. ఇవాళ నుంచి నేను వీళ్ళ రూమ్లోనే ఒక టూ డేస్ అట్లా ఉంటాను. ఇంకా ఉండేసి నెక్స్ట్ ఇక్కడ నుంచి నేను వేరే కంట్రీకి నా ప్రయాణం. అది మీకు నచ్చినట్టు ఉన్నాయి ఇప్పుడు ఇప్పటి వరకు రిలీజ్ అయిన వీడియోలు అన్నీ కూడా. నా ట్రై నా లెవెల్ బెస్ట్ అయితే నేను ట్రై చేశాను, బాగానే ఉండుంటే. ఆ బెడ్ చూపిస్తాను మీకు వెళ్ళంగానే, నాకు రూమ్ అలాట్ చేసింది అదంతా కూడా బాగుంది, చాలా లగ్జరీగా ఉంది, చూపిస్తాను మీకు. ఫాస్ట్ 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 ఫాస్ట్, తొందరగా తొందరగా పోతా, నా బ్యాగ్ అక్కడ మర్చిపోయాను. Go fast go fast. So నా బ్యాగ్ అక్కడ ఉందో లేదో నేను మర్చిపోయానండి. శ్రీకృష్ణ అదే ISKCON టెంపుల్ దగ్గర మర్చిపోయాను.
అలా హడావుడి చేస్తాను అనుకుంటున్నారా? ప్రశాంతంగా వెళ్ళిపోదాం, మనది అనుకుంటే ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. ఇప్పుడే నాకు ఒకటి గుర్తుకొచ్చింది, నా బ్యాగ్ ISKON టెంపుల్లో మర్చిపోయా కదా. ఆయన గురువు గారు పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన నువ్వు మళ్ళీ ఇక్కడికి రావాలి అన్నాడు. నేను మనసులో అనుకున్నా రావడం కష్టమేలే, ఎందుకంటే మనం మన రైడ్ ఎప్పుడు ముందలకే సాగుతుంది, వెనక్కి వెళ్ళదు అని అనుకున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చాను, బ్యాగ్ మర్చిపోయా కాబట్టి. మొత్తానికి ఏదో something is connection is there ఉందా? అదిగోండి మన బ్యాగ్ అక్కడే ఉంది. బ్యాగ్ తీసేసుకున్నా. Okay Guruji, I'm leaving.
Hare Krishna.
Yeah, Hare Rama Hare Krishna. వాళ్ళు ఓన్లీ హరే కృష్ణ అంటే నేను రామ కూడా యాడ్ చేస్తున్నా. ఒక్కోసారి అంటున్నారులేండి పాపం. ఎంతైనా మనోడు చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళాడు. బ్యాగ్ అయితే ఉందండి. అసలు బ్యాగ్లో ఐటమ్స్ ఉన్నాయా లేవా చూడాలి. నాకు అర్థం కాలే. ఆఫ్రికాలో చూశారు కదా, Africa అంటేనే చాలామంది అనుకుంటారు అరే మనం సైకిల్ పెట్టామంటే సైకిల్ టైర్లు కూడా దొబ్బుకెళ్ళిపోతారు ఇదని. కానీ ఇక్కడ నా బ్యాగ్ ఏ ఉంది ఒక గుళ్ళో. ఇంకా చెప్పుకోవచ్చు that is the power of Indian temple. ఒక నిమిషం, దాన్ని మనం ఇండియన్ టెంపుల్ అని కూడా తక్కువ చేయకూడదు, గ్లోబల్ టెంపుల్ అనాలండి శ్రీకృష్ణుడి టెంపుల్ని. ప్రపంచం అందరికి కూడా దీంట్లో డబ్బులు ఉన్నాయి మొత్తం కూడా సేఫ్గానే. ఇంకా మనం ఎప్పట్లాగే మేడం గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బెడ్ అది చూపిస్తాను అన్నాక చూపించి వీడియో ఎండ్ చేద్దాం. వచ్చేసాను ఇప్పుడే ఇంటికి. లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదే ఇంకా మనకి అలాట్ చేసిన రూమ్ ఇదే. చూడండి ఎంత పెద్దదో. ఇది బెడ్ మనకి, ఇవన్నీ కబోర్డ్లు. సో చాలు, ఈ మాత్రం చాలు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ టీవీ ఉంటే బాగుండేదా, ఎందుకులే ఇంకా. ఇదొక బ్లాగ్ ఈరోజు ఎవరితో కలిసి తిరిగాను, బయటికి వెళ్ళాను, వచ్చాను. ఇదొక బ్లాగ్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి రేపు వచ్చేసి ఇక్కడ లాస్ట్ బ్లాగ్ ఈ Kenya లో. ఆ బ్లాగ్ తీసేసి ఇంకా నా నెక్స్ట్ బ్లాగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేదే ఉంటుంది, సైకిల్ రైడ్. చెప్పే కదా వర్షాలు అదంతా. సో ఇక్కడ ఈ Kenya లో ఇది కూడా నాకు కవర్ చేసినట్టు ఉంటుంది Nairobi లో. ఇది క్యాపిటల్ కదా, క్యాపిటల్లోనే మనం మొత్తం స్టఫ్ మొత్తం ఉంటుంది. వీలైనంత కవర్ చేసేస్తాం. రేపు వీడియోలో చూసి కవర్ చేస్తాం మంచిగా. సో మరి ఈ వీడియో నచ్చితే ఏం చేస్తారు, లైక్ అయితే చేయండి. సో మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే బెటర్ ఇంకా అది. మరి వీడియో ఉంటాను, బాయ్ బాయ్.